అందరినీ ఏదైతుందో ఒక సొంత ఇంటి వాళ్ళని చేయాలనేటువంటి ఒక భావనతోని ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ మంజూరీ పత్రాలు ఏదైతుందో నిర్మాణానికి ఆరంభింప చేయటానికి ఈ పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టబడడం జరుగుతుందమ్మా. కార్యక్రమ నిర్వాహకులు రాయికల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మేకల రమేష్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు గోపి రాజిరెడ్డి గారు, సోదరి మమత నాగరాజు గారు, ముఖ్యంగా వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, రాయికల్ మండలంలో రాయికల్ పట్టణానికి సంబంధించి 12 వార్డ్స్ ఉన్నాయమ్మా. సరే, మొన్నటి ఎన్నికల్లో, గత మున్సిపల్ ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోయినప్పటికీ ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతమే తమ వంతు బాధ్యతగా భావించి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వీళ్ళు కృషి చేస్తున్నటువంటి మా వార్డ్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో, మున్సిపల్ వార్డ్స్ 1 to 12 పోటీ చేసినటువంటి అభ్యర్థులే కానీ ఇలా వాళ్ళ కృషితోనే ఏదైతుందో ఇలా రాయికల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ బలంగా వేళ్ళు ఊనుకున్నదని చెప్పక తప్పదంటుంది. సంక్షేమ కార్యక్రమాలు ఏవైనప్పటికీ వాటిని పర్యవేక్షించడానికి ఇందిరమ్మ కమిటీ సభ్యులు మనం ఏర్పాటు చేసుకుని జరిగిందమ్మా. ప్రతి వార్డుకు ముగ్గురు ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యులు అట్లాగే ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు అని చెప్పండి. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ముఖ్యంగా రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి వార్డు అధికారులు అంటే మున్సిపల్ పట్టణ మున్సిపల్ పరంగా ఏదైతుందో చేపట్టబడేటువంటి ఒక పౌర సేవలు, అది శానిటేషన్ పారిశుద్ధ్యమే కానివ్వండి, త్రాగునీటికి సంబంధించే కానీ, విద్యుత్తు సంబంధించే కానీ, అది ఏ సమస్య అయినా కానీ ఇవాళ బాధ్యతగా మనకు అందుబాటులో ఉండే సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ వార్డు అధికారులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, మిత్రుడు రమేష్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇలా వాస్తవంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇలా మనకి తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి తోడ్పడుతుందని చెప్పి అందరూ భావించినాం. నిరుపేద వర్గాలకు తోడుంటుంది, అండగా ఉంటుందని చెప్పి భావించాం. కానీ ఆశించిన మేరకు ఏదైతుందో మనం ఫలితాలు పొందలేకపోవడంతో మొన్నటి ఎన్నికల్లో మార్పు కోరిక, ఆ మార్పులో భాగంగా ఏదైతుందో రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం జరిగిందమ్మా. సరే, మన నియోజకవర్గం మనకు అదృష్టం కలిసి రాలేదు, మనం ఆశించిన ఫలితం ఇక్కడ పొందలేకపోయినాం. మన జగిత్యాల నియోజకవర్గం మనం ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం ఇవాళ నిజంగా కూడా మన అదృష్టం అని చెప్పండి. ఇలా ప్రభుత్వం అనేది ఏదైతుందో మొత్తం రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టాలన్నా మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ఆధారపడి ఉంటారు.